ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురంలో జరగబోయే ఎలక్షన్లో Pawan Kalyan గారి జ్యోతిష బలం ఎలా ఉందో, వారి అభిమానుల కోరిక మూలంగా, అలాగే వారి కార్యకర్త జనసేన కార్యకర్తల మూలంగా వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. మన జానకిరామ్ని అడిగి ఆ జానకిరామ్ పవర్ స్టార్ Pawan Kalyan గారి జ్యోతిష బలం, అలాగే కొణిదెల పవన్ బాబు గారి జ్యోతిష బలం ఎలా ఉందో చూడు. Pawan Kalyan గారి జ్యోతిష బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉంది? Pawan Kalyan గారి జ్యోతిష బలంలో చెప్పాలంటే మాత్రం వారి కులదైవం వచ్చిరండి, కరెక్ట్ మాత్రం పరమశివుడు వచ్చిండు, అలాగే పార్వతీమాత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, కుమారస్వామి వచ్చిండు. ముఖ్యంగా Pawan Kalyan గారి జ్యోతిష బలం చూడాలంటే మాత్రం చాలా వరకు వారి గజకేశ్వరి యోగ బలం ఉందండి. గజకేశ్వరి యోగ బలం వేల మందిలో ఒక్కరికి ఉంటుంది. ఈ గజకేశ్వరి యోగ బలం మూలంగా మాత్రం వారికి రాబోయే కాలం మాత్రం చాలా వరకు శుభయోగం ఉన్నదండి వారి పేరు మీద. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గురించి చాలా వరకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర రాజధాని గురించి, రైతుల గురించి, చాలా వరకు మాత్రం ప్రజల గురించి, మహిళల గురించి మంచి యోగ బలాలు తీసుకునే అవకాశం ఉంది. వారి జాతక బలంలో రాజకీయ నాయకులు స్వార్థపరులు అనే అభిప్రాయం ప్రజల్లో చాలామందికి ఉంటుంది, కొందరు ఉంటారు కూడా. కానీ మాత్రం వారి జాతకంలో మాత్రం వారికి కూడా ఉంది స్వార్థం, కానీ ఆ స్వార్థం వారి గురించి కాదు, ప్రజల గురించి ఉంది. ఒక మంచి తపన చేయాలనే నిర్ణయంతో పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. వారు తప్పకుండా మాత్రం విజయం వరించే అవకాశాలు చాలా వరకు కనబడుతున్నాయండి వారి జాతక బలంలో. ముఖ్యంగా వచ్చిండు శివపార్వతులతో పాటు అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు, కుమారస్వామి వచ్చిండు. అంటే వారి జాతకంలో ఎటుపోయి మాత్రం నిత్య కళ్యాణం జరిగి నిత్య కళ్యాణం యోగ బలంలా జరిగే అవకాశం ఉందండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం లెక్క జరిగే అవకాశం ఉంది. పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా వారు గెలిచే అవకాశం ఉంది. అలాగే ఆ నియోజకవర్గానికే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం చాలా వరకు వారు మాత్రం అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఖచ్చితంగా మాత్రం దశాబ్ద కాలం నుంచి పోరాడుతుండు. జీవితకాలంలో కూడా పోరాడే అవకాశం ఉంది వారి జాతక బలంలో. ప్రజల గురించి మాత్రం ప్రతి ఒక్కరిని మాత్రం వారు నిలదీసే అవకాశం ఉందండి. ప్రతి ఒక్కరిని అంటే వారు ముఖ్యమంత్రులే కావచ్చు, ప్రధానమంత్రులే కావచ్చు, ఎవరినైనా సరే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి, అలాగే మాత్రం ప్రజల గురించి, ప్రతి నియోజకవర్గం వర్గం గురించి, రైతుల గురించి, అలాగే మాత్రం విద్యార్థుల గురించి, అలాగే మాత్రం నిరుద్యోగుల గురించి, అలాగే రాష్ట్ర రాజధాని గురించి ఖచ్చితంగా మాట్లాడే అవకాశం ఉంది. ఖచ్చితంగా పది సంవత్సరాల నుంచి మాత్రం పోరాటం చేస్తుండు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మాత్రం వారు మాత్రం పోరాటం చేసి మాత్రం గెలిచే అవకాశం ఉంది, విజయం పొందే అవకాశం ఉంది. అలాగే రాజ రాష్ట్ర రాజధాని గురించి మాత్రం ఈ రెండు మూడు సంవత్సరాలు మాత్రం ఖచ్చితంగా వారు సాధించే అవకాశం కనిపిస్తుందండి. శుభం భూయాత్.